ఇది వచ్చేసి మామిడి తాండ్ర. గత సంవత్సరం మామిడి పళ్ళు టైంలో మా అమ్మ చేసింది. నాకు తాండ్ర అంటే చాలా ఇష్టం. ఒక చిన్నప్పుడు చైల్డ్హుడ్ డేస్లో అయితే వీధిలోకి వచ్చిన తాండ్ర కొనుక్కొని తినేదాన్ని, అంత నచ్చుతుంది. బట్ బయట చేసిన అంత ప్యూర్గా ఉండదు, పా షుగర్ వేస్ట్ చేసేస్తారు. సో ఈ తాండ్ర వచ్చేసి ఎక్కువ రోజులు పాకం పట్టుకుని ఉంటే పురుగు పట్టే ఛాన్స్ ఉంటుంది. చాలా రోజులు అయిపోయింది ఆల్మోస్ట్, మళ్ళీ మామిడి సీజన్ వచ్చేస్తుంది. సో అందుకని చెప్పి ఆ పా అది పాకం పట్టకుండా ఉన్న తాండ్రని మా అమ్మ ఈరోజు పాకం పెట్టేస్తుంది. అలా చేసి ఎన్నాళ్ళైనా ఉంటుందన్నమాట. సో మీకు ఎంతమందికి తాండ్ర అంటే ఇష్టం? నాకు చాలా ఇష్టం. పాకం పట్టేస్తే తీపి ఆవకాయలా ఉంటుందన్నమాట. సో ఇది దీనికి వచ్చేసి బెల్లం దానికి తగ్గ తీసేసుకొని లేత పాకం కంటే కొంచెం ముదురు తీగ పాకం వచ్చేలాగా చేసి అందులో ఆ స్మెల్కి కొంచెం ధనియాలు జీలకర్ర పొడి చేసి వేసింది. అండ్ కారం, పసుపు, ఉప్పు పాకంలో సెట్ చేసి అందులో ఈ తాండ్ర ముక్కలు కొంచెం నీట్గా తుడిచేసి వేసేయడమే. ఇది ఎన్నాళ్ళైనా నిల్వ ఉంటుంది. ఒకప్పుడు గంజి అన్నంతో కానీ పెరుగు అన్నంతో కానీ మెయిన్గా అంబలి రాగి మాల్ట్తో సూపర్ కాంబినేషన్. మీకు తెలుసా? తెలిస్తే నాతో కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. బాయ్.